శత్రువై పిడికిలొకటి వచ్చెనురా, Gajuglass గుర్తుతో కదం నేడు తొక్కెనురా.
కూరగాయలు అమ్మే మహిళ కొడుక్కి MLA టికెట్ ఇచ్చిన Janasena Party అధినేత PawanKalyan. ఎన్నికల సమయం దగ్గరకు వస్తున్న ఈ తరుణంలో Janasena Party తన ఊపుని పెంచి ఎన్నికల ప్రచారం విస్తృతం చేయబోతుంది. ఇప్పటికే Janasena Party అవిరంభ సభకు అభిమానుల నుంచి మంచి ఊపు తెచ్చిన Janasena అధినేత PawanKalyan గారు రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటన చేయబోతున్నాడు. Janasena Party బహుజన సమాజ్వాదీ పార్టీ మరియు సిపిఐ, సిపిఎం పార్టీలతో పొత్తు పెట్టుకుని పోటీ చేయబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అందుకు గాను PawanKalyan గారు బహుజన సమాజ్వాదీ పార్టీకి 21 అసెంబ్లీ స్థానాలను మరియు 3 పార్లమెంటు స్థానాలను ఇస్తున్నాడు. తదనంతరం సిపిఐ, సిపిఎంకు 14 అసెంబ్లీ మరియు 4 పార్లమెంటు స్థానాల పొత్తులో భాగంగా అప్పగించారు. ఇకపోతే 140 అసెంబ్లీ స్థానాలు, 18 పార్లమెంటు స్థానాల నుంచి Janasena Party పోటీ చేయబోతుంది. ఇందులో ఇప్పటి వరకు 90 అసెంబ్లీ స్థానాలు గాను 4 విడతలుగా అభ్యర్థుల జాబితాను విడుదల చేసిన Janasena అధినేత PawanKalyan గారు మిగిలిన జాబితాను త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఇదిలా ఉండగా ఈ రోజు PawanKalyan గారు గాజువాకలో తన MLA అభ్యర్థిత్వానికి నామినేషన్ చేయబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇకపోతే గడిచిన 4 రోజుల్లో Janasena Party ఊపు ఏ స్థాయిలో పెరిగిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. Janasena Party MLA అభ్యర్థుల ఎంపిక కోసం PawanKalyan గారు ఎవరో ఎంచుకొని సరికొత్త పద్ధతి ఎంచుకున్నాడు. ఒక టికెట్ ని 30 కోట్ల నుంచి 40 కోట్ల రూపాయలకు అమ్ముకునే వైఎస్పీ లాంటి అతి దుర్మార్గపు రాజకీయ పార్టీలు ఉన్న ఈ కాలంలో కడుపు ఆకలి తెలిసి ఉన్న సామాన్యుడు చట్టసభలో ఉండాలి అని నమ్మిన Janasena అధినేత PawanKalyan లాంటి వ్యక్తులు మన సమాజంలో ఉండటం నిజంగా మనం చేసుకున్న అదృష్టం. మీలో నుండి ఒక్క తిరుగులేని నాయకుడిని తయారు చేస్తా అన్నాడు ఆనాడు. ఇచ్చిన మాట ప్రకారం కేటాయించిన సీట్లలో 60% అతి సామాన్యులకి MLA సీట్లు ఇచ్చాడు. విజయనగరంలో కూరగాయలు అమ్ముకున్న ఒక సాధారణ కుటుంబానికి చెందిన కొడుకు గౌరీ శంకర్కి MLA సీట్ని అప్పగించి Janasena Party విలువలతో కూడిన రాజకీయం ఎలాంటిదో ప్రతి ఒక్కరికి తెలిసేలా చాటి చెప్పారు. ఇలా Janasena పార్టీలో ఉన్న MLA అభ్యర్థులు అందరూ దాదాపు ఇలాంటి సామాన్యులు మరియు ఉరకలు వేస్తున్న యువతే. ఇలాంటి మహోన్నత ఆశయాలు ఉన్న పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిని చేసుకుంటారా లేదా, లేకపోతే 420 నేరస్తులతో నిండిపోయిన వైఎస్పీ లాంటి పార్టీలు అధికారంలోకి రప్పిస్తారా? అది మీ చేతుల్లోనే ఉంది. ఓ జన సైనికులారా, ఓ ఓటర్లారా, ఆలోచించండి, ఆలోచించండి. జై హింద్.